అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణం నందు ఇరవై నాలుగవ రోజు పారాయణంలోకి వెళ్ళిపోదాం. సరే, యుద్ధం జరుగుతోంది కదా పురంధరునికి పరమేశ్వరునికి. ఆ యుద్ధంలో అతిలోకమైనటువంటి శివశౌర్యానికి చిన్నబుచ్చుకున్న జలంధరుడు ఏం చేశాడంటే ఈశ్వరుణ్ణి సమ్మోహింప చేయదలిచి మాయా గౌరీదేవిని సృష్టించాడు. ఆవిడ్ని ఒక రథం మీద కట్టివేసినట్టు శుంభ నిశుంభాది నిశాచరుల చేత వధింపబడుతూ ఉన్నటువంటి ఆ మాయా గౌరిని చూశాడు పరమేశ్వరుడు. చూసి చూడంగానే ఉద్విగ్న మానసుడైన అనేటువంటి పరమేశ్వరుడు యుద్ధాన్ని వదిలేశాడు. తన పరాక్రమాన్ని కర్తవ్యాన్ని విస్మరించి ఉదాసీనుడే ఉండిపోయాడు. అదే అదనుగా జలంధరుడు ఏం చేశాడు, మూడు బాణాలు వేసేశాడు. శివుడి శిరస్సు మీద, వక్షస్థలం మీద, ఉదరం మీద. అయినా కూడా ఆ పరమేశ్వరునిలో చలనం లేదు. అటువంటి సమయంలో బ్రహ్మదేవుడు చెప్పారనమాట, ఇదంతా రాక్షస మాయ అని. చెప్పిన వెంటనే పరమేశ్వరుడు వెంటనే తెలివి తెచ్చుకుని జ్వాలామాలాతి భీషణమైనటువంటి రౌద్ర రూపాన్ని ధరించాడు. ఆ స్వరూపాన్ని చూడడానికి సైతం శక్తి లేక చాలా మంది రాక్షసులు పారిపోసాగారు. అలా పారిపోతున్న వాళ్ళల్లో అగ్రనాయకులైనటువంటి శుంభ నిశుంభాదులను చూశాడు రుద్రుడు. పారిపోతున్న వాళ్ళంతా కూడా పార్వతి చేతిలో మరణించెదరుగాక అని శపించాడు. ఆ శాపం ఇచ్చాక అది గమనించినటువంటి జలంధరుడు బాణవర్షంతో అంధకారాన్ని కల్పించాడు. శివుడు తన తపోబలంతో ఆ చీకట్లను చీల్చివేశాడు. ఉడికిపోయాడు జలంధరుడు. ఉడికిపోయి పరిగాయుధంతో పరుగు పరుగున వచ్చి ఈశ్వరుని వాహనం మీద అయినటువంటి నందీశ్వరుని మీద భయంకరంగా కొట్టాడు. ఆ దెబ్బకు నంది యుద్ధరంగం నుంచి పరుగు తీసా పరుగు తీస్తోంది పరుగు తీయసాగింది. దానిని మళ్లించడం సాంబశివునికి కూడా సాధ్యం కాలేదు. ఎక్కడలేని కోపం వచ్చేసింది సాంబశివుడికి. వెంటనే సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. భూమి ఆకాశాలను దహింపచేసే అంతటి శక్తి కలిగినటువంటి వేగవంతమైనటువంటి ఆ చక్రం చూసే వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులను చేస్తూ వెళ్ళి జలంధరుడి యొక్క తల నరికి నేల మీద పడేసింది. అతని మొండెంలోంచి వెలువడ్డ తేజస్సు పరమేశ్వరునిలో లీనమైపోయింది. బ్రహ్మాది దేవతలంతా కూడా సంతోషంతో అందరూ కూడా నమస్కారాలు చేశారు ఆ చంద్రశేఖరునికి, స్తుతించారు, కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అనంతరము బృందామోహితుడై అడవులలో పడి అల్లాడిపోతున్నటువంటి విష్ణువును స్వస్థుని చేసే ఉపాయాన్ని కూడా అనుగ్రహించమని చెప్పి కోరారు ఆ పరమేశ్వరుణ్ణి. అందుకు గాను పరాశక్తిని వేడుకోమని చెప్పి జయ జయధ్వానాల నడుమ సకల గణ సమేతుడై గృహోన్ముఖుడయ్యాడు పరమేశ్వరుడు. శివాజ్ఞ ప్రకారము దేవతలంతా కూడా మహామాయను ప్రార్థించారు. దేవతాకృత మహామాయ ప్రార్థన ప్రతి ఒక్కళ్ళు చేయాలి. చాలా చిన్న స్తోత్రం. యహ దుద్భావ సత్వరజస్తమో గుణాః సృష్టి స్థితి ధ్వంస నిదాన కారిణః యదిచ్ఛయా విశ్వమిదం భవాభవౌ తనోతి మూల ప్రకృతిం నతా స్మృతాం. యాహి త్రయోవింశతి భేద శాబ్దిత యద్రూప కర్మాటి జగుస్త్రయోపి వై జగత్యశేషే సమధిష్ఠితా పరా వేదాస్తు మూల ప్రకృతిం నతా స్మృతాం. యద్భక్తియుక్తాః పురుషాస్తు నిత్యం దారిద్ర్య భీమోహ పరాభవాదీన్ న ప్రాప్నువంత్యేవ హి భక్తవత్సలాం సదైవ మూల ప్రకృతిం నతా స్మృతాం. అంటే ఈ సృష్టి స్థితి లయాలకు కారణమైన సత్వరజస్తమో గుణాలు మూడు దేని నుంచి అయితే పుట్టాయో, దేని యొక్క కోరిక వల్ల లోకంలో జనన మరణాలు సంభవిస్తున్నాయో అటువంటి మూల ప్రకృతి అనేటువంటి మహామాయకు నమస్కారము అంటూ దేని యందు భక్తుడైన వాడు దరిద్ర భయ మోహ పరాభవాలను పొందడో, ఏదైతే తన భక్తులయందు ఎడతెగని ప్రేమ కలదో అటువంటి మూల ప్రకృతి అయినటువంటి మహామాయకు నమస్కరిస్తున్నాను అంటూ మహామాయ స్తుతి అన్నమాట. నారదుల వారు చెప్తున్నారు, దేవతల చేత గావింపబడినటువంటి ఈ మూల ప్రకృతి స్తవాన్ని ఎవరైతే ఏకాగ్ర చిత్తంతో త్రిసంధ్యలు పఠిస్తారో లేకపోతే వింటారో వాళ్ళేనాడు కూడా దారిద్రాన్ని గాని, భయాన్ని గాని, మోహాన్ని గాని, దుఃఖాన్ని గాని, అవమానాన్ని గాని పొందరు అంటూ చెప్తూ ఇక మనం ప్రస్తుతంలోకి వచ్చేద్దాం. ఈ విధంగా దేవతలు ప్రార్థన చేయగానే ఆకాశంలో జ్వాలాయుతమైనటువంటి అద్భుతమైన తేజస్సు ఒకటి పడచూపి, ఓ దేవతలారా, త్రిగుణాల రీత్యా నేను త్రిమూర్తులను ధరించి ఉన్నాను. రజోగుణం వల్ల లక్ష్మీదేవిగాను, తమోగుణం వల్ల సరస్వతీదేవిగాను, సత్వగుణం వల్ల పార్వతీదేవిగాను విలసిల్లుతున్నది నేనే. కాబట్టి మీ వాంఛా పరిపూర్తికై ఆ ఆ లక్ష్మీ పార్వతీ సరస్వతులను ఆశ్రయించండి అని ఆదేశించి అంతర్ధానమైపోయింది ఆ మహామాయ. దేవతలు రమా ఉమా సరస్వతుల చెంతకు వెళ్ళి తమ మనోగతాన్ని వెల్లడించారు. భక్తవత్సలులైనటువంటి ఆ తల్లులు ముగ్గురు వారికి కొన్ని బీజాలనిచ్చి విష్ణువు ఎక్కడైతే మోహావృతుడై ఉన్నాడో అక్కడి బీజాలని చల్లండి అని చెప్పి చెప్పారు. దేవతలు ఆ బీజాలను తెచ్చి శ్రీహరి మోహితుడే పడి ఉన్న బృందాచితా ప్రాంతం అంతటా చిలకించారు. ఓ పృథుభూపతి, పాతివ్రత్య మహిమా సుశోభితమైన ఈ గాథను ఏకాగ్ర చిత్తంతో చదివినా విన్నా స్త్రీలు గాని పురుషులు గాని ఇహంలో సంతాన సంపదను, పరంలో స్వర్గ సంపదను పొందుతున్నారు అని చెప్పి నారదుడు చెప్పాడు. ఆ తర్వాత మళ్ళీ నారద మహాముని ఇలా అన్నారు, ఓ పృథు మహారాజా, పూర్వోక్త విధంగా బృందాచితాస్థలిలో దేవతల చేత చల్లబడిన బీజాల వల్ల అంటే ఆ త్రిగుణ శోభితాలైనటువంటి ఆ బీజాలేంటి? ఉసిరి, మాలతి, తులసి అనే మూడు రకాల వృక్షాలు ఆవిర్భవించాయట ఆ బీజాల నుంచి. వీటిలో సరస్వతీదేవి వలన ఉసిరిక, లక్ష్మి వలన మాలతి, గౌరీ వలన తులసి ఏర్పడ్డాయి. అంతవరకు బృందామోహంతో మందుడే ఉన్నటువంటి విష్ణువు తన చుట్టూ చెట్లై మొలిచిన లక్ష్మీ సరస్వతి పార్వతీ మహిమల వల్ల కోలుకున్నవాడే అనురాగపూరిత హృదయంతో ఆ వృక్షాలను తిలకించసాగాడు. కానీ వాటిలో లక్ష్మీదత్త బీజాలు ఈర్ష్యాగుణాన్వితాలై ఉండటం వల్ల ఆ బీజోత్పన్నమైన మాలతి బర్బరీ నామధేయమై విష్ణువుకు ఎడమయ్యింది. కేవలం అనురాగపూరితాలైనటువంటి ఉల తులసి, ఉసిరి మాత్రమే మన విష్ణువుకు ప్రియాంకరాలయ్యాయి. తద్వారా విష్ణువు మోహ విముక్తుడై ధాత్రి తులసి సమేతుడై సర్వదేవతా నమస్కారాలను అందుకుంటూ వైకుంఠానికి తరలి వెళ్ళాడు. అందువల్ల కార్తీక వ్రతంలో విష్ణు పూజలో ముందుగా తులసిని పూజించినట్లయితే పుండరీకాక్షుడు ఎనలేని సంతోషాన్ని పొందుతాడు. అంతేకాదు, ఎవరి ఇంటిలో తులసీవనం ఉంటుందో ఆ ఇల్లు సర్వతీర్థ స్వరూపమై వర్ధిల్లుతుంది. యమదూతలు అక్కడికి రాలేరు. సర్వపాప సంహారకమైనటువంటి ఈ తులసీవనాన్ని ఎవరు ప్రతిష్ఠిస్తారో వారికి యమధర్మరాజును దర్శించే పని ఉండదు, అనగా నరకానికి వెళ్ళరు. గంగా స్నానం, నర్మదా స్నానం, తులసి సేవనం ఈ మూడు సమాన ఫలదాయకాలే అని చెప్తూ ఉంటారు. తులసిని ప్రతిష్ఠించిన, తడిపిన, తాకిన, పెంచిన మానసిక శారీరక పాపాలే కాక మాటల వలన పాపాలు కూడా పోతాయి. తులసి గుత్తులతో శివకేశవులను అర్చించిన వాడు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతాడు అనడంలో ఎటువంటి సందేహము లేదు. పుష్కరాది తీర్థాలు, గంగాది నదులు, విష్ణువాది దేవతలు తులసి దళాలలో నివసిస్తూ ఉంటారు. ఎన్ని పాపాలు చేసిన వాడైనా సరే ఎవడైనా శరీరానికి తులసి మట్టిని పూసుకుని మరణిస్తాడో అటువంటి వాణిని చూసేందుకు యముడు కూడా భయపడతాడు. అటువంటి వాడు విష్ణు సాయుజ్యాన్నే పొందుతాడు అనడం సత్యం, సత్యం, ముమ్మాటికి సత్యం. అలాగే తులసి చెట్టు యొక్క గంధాన్ని ధరించేవాడికి పాపాలు అంటావు. తులసి వనపు నీడలో పితృశ్రాద్ధం చేసినట్లయితే అది పితరులకు అక్షయ పదాన్ని ఇస్తుంది. అలాగే ఉసిరి చెట్టు నీడన పిండ ప్రదానం చేసిన వారి పితరులు నరకం నుంచి విముక్తులవుతారు. ఎవరైతే తన శిరస్సు పైన, ముఖం నందున, దేహం నందున, చేతులందున ఉసిరి పండును ధరిస్తున్నాడో వాడు సాక్షాత్ విష్ణు స్వరూపుడు అని చెప్పి తెలుసుకోవాలి. ఎవడి శరీరంపై ఉసిరిక ఫలము, తులసి ద్వారకోద్భవమైనటువంటి మృత్తిక ఉంటాయో నిస్సందేహంగా వాడు జీవన్ముక్తుడేనని తెలుసుకో. ఉసిరి పండ్లని తులసి దళాన్ని కలిపిన జలాలతో స్నానమాడిన వాడికి తక్షణమే గంగా స్నాన ఫలం లభిస్తుంది. ఉసిరిపత్రితో కానీ ఫలాలతో గాని దేవతా పూజ చేసిన వాడికి ముత్యాలతోనూ మాణిక్యాలతోనూ బంగారంతోనూ ఆరాధించిన ఫలం ప్రాప్తిస్తుంది. సూర్యుడు తులాగతుడైన కార్తీక మాసంలో చేయబడే యజ్ఞయాగాదులు, తీర్థ సేవనలు విశేష ఫలితాలను ఇస్తాయి. సమస్త దేవతలు, మునులు కూడా ఈ కార్తీక మాసంలో ఉసిరిక చెట్టుని ఆశ్రయించుకుని ఉంటారు. ఏ నెలలోనైనా సరే ఎవడైతే ద్వాదశి నాడు తులసి దళాలను, కార్తీక ముప్పది రోజులలోనూ ఉసిరిక పత్రిని కోస్తున్నాడో వాడు నింద్యాలైన నరకాలనే పొందుతున్నాడు. అంటే ఎట్టి పరిస్థితులలోనూ ద్వాదశి నాడు తులసి దళాలు కొయ్యకూడదు. కార్తీక ముప్పై రోజులు కూడా ఉసిరిక పత్రిని కొయ్యకూడదు. కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరి చెట్టు నీడన భోజనం చేస్తాడో వాడి యొక్క ఒక సంవత్సర దోషం తొలగిపోతుంది. ఉసిరిక చెట్టు నీడన ఉసిరి నీడన విష్ణు పూజ చేసినట్లయితే అన్ని విష్ణు క్షేత్రాలలోని శ్రీహరిని ఆరాధించిన పుణ్యం కలుగుతుంది. శ్రీహరి లీలలని మహిమలని చెప్పడానికి ఏ ఒక్కరికి కూడా ఎలాగైతే సాధ్యం కాదో అదే ప్రకారం ఈ తులసీధాత్రి వృక్షాల మహిమల్ని చెప్పడం కూడా చతుర్ముఖుడైన బ్రహ్మకు గాని సహస్రముఖుడైన శేషునికి గాని సాధ్యం కాదు. ఈ ధాత్రి తులసి జననగాథ ఎవరు వింటున్నారో వినిపిస్తున్నారో వాళ్ళు తమ పాపాలను పోగొట్టుకున్న వారే తమ పూర్వులను కూడి శ్రేష్టమైన విమానంలో స్వర్గాన్ని పొందుతున్నారు. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం నందు ఇరవై నాలుగో నాటి పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.